విశాఖ జిల్లా సింహాచలం శ్రీ వరాహలక్ష్మీనరసింహస్వామిని ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు మనం ఏదైనా కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు ఆ దేవుడు ఆశీస్సులు మనపై ఉండాలని గంటా శ్రీనివాసరావు అన్నారు

देवा <laughs> देवा Thank mm -hmm. you. డౌన్ చేయాలి ముందుగా మనం ఏదైతే ఆంధ్రదేశంలో ఉన్నటువంటి అనేక దేవాలయాల్లో ప్రధానం అలైనటువంటి శ్రీకాళహస్పి ఈ యొక్క ఏదైతే వాటర్ లీకేజ్ అవుతా ఉందో ఆ వాటర్ లీకేజ్ ని ఏన్షియంట్ ప్యాటర్న్ లో అంటే పల్లవులు చోళులు విజయనగర రాజులు ఒరిస్సా గజపతి రాజులు వాళ్ళు ఎలా అయితే ప్యాటర్న్ లో కట్టారో ఆ రోజు అలానే ఎక్కడైతే వాటర్ లీకేజ్ అవుతుందో వాటన్నిటిని కూడా అరెస్ట్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో మనం శ్రీ వెంకటేశ్వర చారిటబుల్ ట్రస్ట్ పూనర్ అంటే వెంకటే వెంకీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ బి వెంకటేశ్వరరావు గారు అనేసి పూనాలో ఉంటారు వాళ్ళని ఆర్కలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా యాజ్ ఏ డైరెక్టర్ కాకుండా ఒక ఇండివిజువల్ గా మన ఆంధ్రదేశంలో ఉన్న దేవాలయాలన్నింటినీ కూడా మనం పరిరక్షించాలి అనే ఉద్దేశంతో అదేవిధంగా నేను గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా ఆ ఇంట్రెస్ట్ చూపించడంతో మనం కాలాస్తకి వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది కాలాస్తలో అరవై వేల ఎస్ఎఫ్టీలతో సుమారుగా ఆరు కోట్ల రూపాయలతో వాళ్ళు వాటిని పనులు ప్రారంభించారు ఆ ప్రారంభించిన తర్వాత ఆ వచ్చిన అవుట్కమ్ చూసిన తర్వాత నేను మెసేజ్ పెడుతూనే ఉంటాను అందరు ఎమ్మెల్యేలకి ఎంపీలకి పెడుతూ ఉంటాను దాంట్లో మొదటగా రెస్పాండ్ అయినటువంటి ఎమ్మెల్యే గారు పెద్దలు శ్రీ గట్టా శ్రీనివాసరావు గారు ఇమ్మీడియట్గా నాకు ఫోన్ చేసి చెప్పడం ఏంటంటే ముని మనం సింహాచలం కూడా లీకేజ్ అవుతా ఉంది ఒక్కసారి మీ టీం వచ్చి చూస్తే బాగుంటుంది అంటే ఇమీడియట్ గా మళ్ళీ పెద్దలు వెంకటేశ్వరరావు గారిని మనం అప్రోచ్ అయ్యి సార్ ఇలా సింహాచలం కూడా ఉంది చాలా ప్రసిద్ధమైనటువంటి దేవాలయం పన్నెండో శతాబ్దం నుంచి కూడా శాసనాల ఆధారం ద్వారా కూడా ఉంది దాన్ని తీసుకోవాలి అని చెప్పినప్పుడు అదే విధంగానే ఎమ్మెల్యే గారు కూడా అప్రోచ్ అయిన విధానంతో ఇమ్మీడియట్ గా వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది ఆ రోజు మీరు అందరూ ఉన్నారు ఎంఓయూ చేసుకున్నాం సేమ్ మా యువ గారు ఎమ్మెల్యే గారు ఈవెన్ మన కౌన్సిలర్ గారు వీళ్ళందరూ ముందర వర్క్ చేసుకోవటం కరెక్ట్ గా నాట్ ఈవెన్ నైన్ మంత్స్ లో వాళ్ళు సుమారుగా ఐదు కోట్ల రూపాయలతో వాటిని చేసి ఈరోజు మళ్ళీ టెంపుల్ చేసిన అన్నింటినీ కూడా దేవాలయానికి అప్పగించడం జరుగుతుంది దీంట్లో ప్రధానంగా కృషి చేసినటువంటి వాళ్ళు విశాల్ అండ్ శ్రీ జామ్వాల్ గారు ఆయన రిటైర్డ్ డైరెక్టర్ కన్జర్వేషన్ ఆయన సూపర్వైజర్ లో చేయడం జరిగింది విశాల్ గారికి వెంకటేశ్వరరావు గారికి ప్రత్యేకించి ఎందుకంటే నా ఒక హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చేస్తుంది అలానే ప్రతి ఎమ్మెల్యే కూడా వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యూషన్ లో ఉన్నటువంటి దేవాలయాల మీద ఎలా అయితే గంటా శ్రీనివాసరావు గారు చూపించినటువంటి ఇంట్రెస్ట్ అందరూ కానీ చూపించగలిగితే మన దేవాలయాలన్నింటినీ కూడా మనం కాపాడగలుగుతాం సభాముఖంగా ఐఎం వెరీ థ్యాంక్ఫుల్ టు గంటా సార్ సో బికాజ్ ఆఫ్ హిమ్ ఓన్లీ మా సోదరులు మంచి రకాల మిత్రులు ముందరత్న రెడ్డి గారు కంప్లీట్ గా చెప్పారు ఎలా ఇది సాకారమైంది మన కలిగి మరి ఏదైనా ఒక దేవుడి కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు ఆ దేవుడి యొక్క ఆశస్సులు ఆయన యొక్క పిలుపు ఉండాలి గతంలో కూడా ఈ కార్యక్రమం చేయాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది దానికి హడావుడిగా ఏదో సిమెంట్ సిఆజీ బుస్ చేయాలని ట్రై చేసినప్పుడు కూడా అది మనం సఫలీకృతం కాలం చేసిన తర్వాత కూడా లీకేజ్లు కంటిన్యూ చేస్తామంటే నీళ్లు ఒక పురాతన దీని ప్రకారం శాస్త్రీయ పద్ధతిలో ఏదైతే గతంలో ఎన్నో శతాబ్దాల గతం నుంచి దేవాలయాలే నిర్మించారు ఆ సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించారు అంటే దీంట్లో ఎక్కడ కూడా ప్రజెంట్ ఉన్న స్టీలు సిమెంటు లేదా ఇటుటే కాకుండా వాళ్ళు వాడింది మన బెండకాయలు లేకపోతే కరక చెట్టు దాంతో చిగురు దాంతో పాటు మిగతా జియ్యి సంబంధించి మిస్ మంచి మిశ్రమాలు న్యాచురల్ దీనికి సంబంధించి చేసి వాడి సున్నం ఇటు బెల్లం వెండింగ్ పెరిగింది దాంతో రోజు దీన్ని చేయడం జరిగింది మీకు దాని చూస్తే ఒకసారి ఇది చేయక ముందు ఇలా ఉండేది చేసిన తర్వాత ఇలా అంటే ఒక కొత్త ఈ రోజు మనం ప్రారంభం చేసుకున్న టెంపుల్ ఎలా ఉండదు అంత బ్రాండ్ న్యూ గా బ్రైట్ గా చక్కగా ఆ దేవుడికి మనం చేసుకునే అవకాశం మనకి కలిగింది దాన్ని కూడా మా వాళ్ళు సక్సెస్ఫుల్ గా యాక్చువల్ గా చూస్తా ఉంటారు ఏదైనా ఒక స్టిప్లెట్ టైం ఇస్తే దాన్ని మళ్ళీ అయిపోయినాక యాక్సిడెండ్ చేసుకుంటూ యాక్సిడెండ్ చేసుకుంటూ రెండేళ్లు మూడేళ్ళు కడుతూ ఉంటుంది కానీ ఇక్కడ దేవుడి దేవుడు కార్యక్రమం ఎంత బాగా చేశారంటే ఆ రోజు మనం అమ్మయోజ్ చేసుకున్నప్పుడు నైన్ మంత్స్ లో కంప్లీట్ చేస్తా ఉన్నారు రికార్డ్ గా దాన్ని బిఫోర్ టైం దాన్ని కంప్లీట్ చేసి ఈ రోజు మళ్ళీ దాని బట్టి అంకితం చేశారు మరి దానికి ప్రత్యేకించి ఆ క్షమాజి రప్పన్న ఆదేశాలు దాంతో ఏదైతే అంకీ హ్యాకరీకి సంబంధించిన వాడు కానీ మిగతా మా ప్రత్యేకించి మా మిత్రులు నాకు నిపుణులు ఎంతో పాత ఆదికేష దగ్గర స్పష్టంగా ఉన్న మా ముని అలాగే కుషాలు మిగతా టెక్నికల్ టీమ్ అంతా కూడా వచ్చారు వాళ్ళని కూడా పాడతా ఉన్నాం ఒక వన్ మంత్ బ్యాక్ ఇంకా కొంచెం బ్యాలెన్స్ వర్క్ కూడా కొన్ని మా దేవస్థాన అధికారులు ఐడెంటిఫై చేస్తారు ముఖ్యంగా కార్నర్స్ లో కొద్దిగా లీక్ ఆ డోమ్ పైన బ్యాక్ ఇటువంటి ఇటువంటివన్నీ ఉండి అవి కొంచెం ముందే చెప్పుంటే అవి కూడా యాక్చువల్లీ ఇప్పుడు కంప్లీట్ చేసిండేవాళ్ళు బట్ కొంచెం కంప్లీట్ అయిస్తుంది చెప్పారు కాబట్టి మళ్ళీ ఒకసారి ముందుగా నేను రిక్వెస్ట్ చేస్తాం వాళ్ళ విషయాలు గారిని వాళ్ళ రిక్వెస్ట్ చేస్తే ఈ కార్యక్రమం అయిన తర్వాత ఒకసారి మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో పాటు ఆ టెక్నికల్ టీం కూడా ఒకసారి పైకి వెళ్ళి చూసి అసలు అప్పుడున్న ప్రాబ్లం ఏంటి దాన్ని ఎలా చేయాలి అని దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పని అంగీకరించారు దీనికి మరొకసారి మనస్ఫూర్తిగా దీన్ని కోఆర్డినేట్ చేసి గతంలో శ్రీకాళన్ని కూడా చేసి ఆ కోనే మన సింహాచలను కూడా అది చేసేదానికి సహకరించి చేసిన అమ్మ గారికి అలాగే విశాల గారికి వెంకయ్య గారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఇది ఐదు కోట్ల రూపాయలు అయిన తోటి దీన్ని కంప్లీట్ చేయడం అంతేకాదు వాళ్ళు ఎంత సింపుల్ గా ఎంత లో ప్రొఫైల్ ఉన్నారంటే మాకు పబ్లిసిటీ అవసరం లేదు ఇంకా మీరు ఏదన్నా దేవాలయాలు ఇటువంటి సంబంధించి హిస్టారికల్ ఇంపార్టెన్స్ దేవాలయాలు ఎక్కడున్నా మన రాష్ట్రంలో ఎక్కడ ఉంటే మాకు తెలియజేయడం మేము తప్పకుండా చేస్తామని చెప్పిన వాళ్ళు ముందుకు వచ్చారు దానికి కూడా వాళ్ళకి ధన్యవాదాలు మొన్న శ్రీకాళస్కి చాలా పెద్ద ఎత్తున కంప్లీట్ చేశాం నిన్న కాక మొన్న శ్రీశైలం నిన్న గౌరవ ప్రధానమంత్రి గారి చేతుల మీద కూడా అక్కడ పాత ఆ తాళపత్ర సంబంధించిన ఆ రాగి సంబంధించిన రక్తాలు అవన్నీ కూడా అవన్నీ చేసి అవి కూడా ఏమైనా బిఎం గారి చేతుల మీద బుక్ కూడా ఇక్కడ రిలీజ్ చేశారు ఇటువంటి వాటిని మనం మనందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందించాలి ఆ సింహద్ర పద ఆస్తులు మనందరిపైన ప్రత్యేకించి ఆ వెక్కి హ్యాచిస్ వాళ్ళ వేరే కూడా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సహకరించిన దేవస్థానం అధికారులకి ప్రత్యేకించి మా యువ గారికి మిగతా డి అందరికి కూడా అభినందన